ముందుగా ఆలూరు నియోజకవర్గం ప్రజలందరికీ కూటమి పార్టీ తరపున, బీజేపీ పార్టీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంతకుముందు పార్టీలో హాలిడేస్ వచ్చినామంటే ఇంకో రోజుకి ముందుకేసేవాళ్ళ పింఛన్ కార్యక్రమాన్ని. కానీ మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయిన తర్వాత, నరేంద్ర మోడీ నాయకత్వంలో రేపు 1వ తేదీ హాలిడేస్, జనవరి 1 హాలిడేస్ అని తెలిసి 31వ తేదీనే ప్రజలకు ఇబ్బంది లేకోకుండా పింఛన కార్యక్రమం ఇవ్వాలనే ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మన నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రోజు పింఛన కార్యక్రమం ఏర్పాటు చేయడము ఆలూరు నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.